కన్యా రాశి వారికి జూలై 20 తేదీ నుండి ఇక వారం రోజుల పాటు అద్భుతమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒకరిని ఇబ్బంది పెట్టకుండా వీరి స్వభావంతో వీరు చాలా చక్కగా వ్యవహరిస్తారు. కన్యా రాశి వారి యొక్క గుణగణాలను పరిశీలించుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారికి ఎదగాలి, ఎప్పుడు లైఫ్లో సెటిల్ అవ్వాలి, అలాగే మనకు ఉన్న కష్టాలు అన్నీ తీరిపోవాలి అని ఆలోచించే స్వభావం కలిగిన వారు. వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఉంటాయి. అలాగే కొందరికి మధ్య వయసుకు వచ్చినప్పటికీ కొందరికి ఉన్న కష్టాలను దూరం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరిలో ఉన్న టాలెంట్ని గుర్తిస్తారు, కానీ వీరి లోపల ఉన్న టాలెంట్ని మాత్రం గుర్తించుకోలేరు. ఎందుకంటే వీరు ఇతరులపై ఆధారపడకుండా వారు వారు వారికి తోచిన విధంగా వారి జీవితాన్ని గడపడానికి వారు సిద్ధమవుతారు. వీరు ఒకరిపై ఆధారపడి ఉండే అవకాశాలు వీరికి అస్సలు రావు. ఎందుకంటే వారి స్వభావం అలాంటిది. ఈ కన్యా రాశి వారికి చాలా అద్భుతమైన విషయాలు ఈ నెలలో, ఈ వారం రోజుల్లో జరగబోతున్నాయి. ఇక అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోను మొదటిసారి చూసినట్టు ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కన్యా రాశి వారికి ఎల్లప్పుడూ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కన్యా రాశి వారి యొక్క రాశిలో రాశి చక్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. వీరి రాశి చక్రంలో ఉన్న వీరికి అన్ని అనుకూలతను కలిగించడానికి ఎక్కువ ప్రాధాన్యత అనేది కలిగి ఉంటుంది. అబద్ధాలు చెప్పటం కానీ, నిందలు వేయడం కానీ ఇలాంటివి చేయడం, పని చేసినా కూడా న్యాయంగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఇంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఒంటిని కూడా అంత చక్కగా అలంకరించుకుంటారు. వీరు ఎవరిని కూడా నొప్పించకుండా, సూటిపోటులి మాటలు మాట్లాడకుండా వీరు ఎదుటివారికి గౌరవం ఇచ్చి మాట్లాడతారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మనం ఎలా బతుకుతున్నాం అని ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఎదుటి వారి గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే నలుగురిలో వీరికున్న ప్రాధాన్యత అనేది పెరగడానికి ఎంతటి పనైనా సరే వారు చేయడానికి సిద్ధం పడతారు. అలాగే కన్యా రాశి వారికి బంధువర్గం అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. మీకు బంధువర్గంలో కూడా చాలా చక్కని పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు. వీరితో మాట్లాడడానికి చాలామంది ప్రయత్నిస్తూ కూడా ఉంటారు. అలాంటి కన్యా రాశి వారికి ఈ వారం రోజుల్లో ఈ అద్భుతమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీ కోరిన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఖచ్చితంగా ఈ రెండు కోరికలు తప్పక నెరవేరుతాయి.
కన్యా రాశి వారికి ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది చాలా చక్కగా తెలిసి ఉంటుందండి. అలాగే వీరిని మాట్లాడే పద్ధతి విధానాన్ని చూసి వీరితో మాట్లాడడానికి చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. వీరికి విపరీతంగా నరదృష్టి కూడా కలిగి ఉంది. అనేక బాధలు పడుతూ ఉంటారు. నరదృష్టి అనేది మనపై ఉన్నప్పుడు మనకున్న సమస్యలు అనేవి రెట్టింపు అవుతాయి. వీరికి ఆలోచన విధానంలో ఎవరిని నొప్పించకుండా వీరి పని వీరు చేసుకోవడానికి ఎన్ని రకాల సమస్యలనైనా సరే వాటన్నింటినీ దిగమింగుకొని బతిలబడే స్వభావం అనేది కలిగి ఉన్నవారు. ఈ కన్యా రాశి వారికి వీరు చేసే పనుల్లో కానీ, వీరు పాటించే సంప్రదాయాల్లో కానీ చాలా చక్కటి నిర్మాణం అనేది ఏర్పరచుకుంటారు. వీరి నుండి ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా వీరు జాగ్రత్తలు పడుతూ ఉంటారు. వీరు నాకు డబ్బుంది అనే అహంకారాన్ని చూయించుకోరు. వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ ఒక ఈ సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు అనుకునే వారికి ఏదైనా చెడు జరుగుతుంది అంటే అది మీకు నరదృష్టి పైనే ఆధారపడి ఉంటుంది. మీకు నరదృష్టి అనేది ఎంత ఎక్కువగా ఉంటే మిమ్మల్ని ఎవరైతే కుళ్ళుకోవడం, మీరు మీపై లేనిపోని చెప్పడం, ఈ కొన్ని మీకు చుట్టుపక్కల ఉన్నవారు మాత్రమే చేస్తారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడదామా, ఏడ్పిద్దామా అని కాచుకొని కూర్చుంటారు. అలానే కాకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు సోమవారం ఉంది కాబట్టి శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోండి. ఇక అలా దీపారాధన చేసుకోవడం వలన మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. మీకున్న దోషాలు అన్నీ తొలగిపోయి ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఈ రాశి వారికి అత్యున్నత ప్రాధాన్యత కలిగి ఉన్నవారు వీరు ఏంటంటే ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి నెగిటివ్ ఆలోచనలు కూడా ఎక్కువగానే వస్తాయి. ఇలా నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయంటే ఎదుటివారు ఇబ్బంది పెట్టే సమయాలను, ఎదుటివారు మనల్ని అనని మాటలు అన్నారు, ఎవరిని కూడా నిందించలేక వీరు వీరు కృంగిపోతూ ఉంటారు. అలాగే వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు, కానీ కొందరు అవసరానికి మాత్రమే స్నేహం చేసేవారు కూడా ఉంటారు. ఎందుకంటే ఎవరి స్వభావం ఏంటో మనం తెలుసుకోలేము. ఎవరి మనసులో ఎలాంటి ఉద్దేశం ఉందనేది మనం అంత తొందరగా మనకు తెలియదు కదా. అందుకే వీరు అందరితో ఒకేలానే ప్రవర్తిస్తారు, కానీ వీరిని కొంతమంది మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఉండడానికి, అనేక రకాల సమస్యల నుండి మీకు దూరం కావడానికి ఈ చిన్న పని చేసుకోండి. ఈ చిన్న పరిహారం అంటే మీరు మీకున్న ఇష్టదైవం కానీ, మీ ఇంటి దేవుడికి కానీ, లేదంటే శివాలయానికి వెళ్ళి 2 తులసి దళాలను తీసుకోండి. ఆ తులసి దళాలను తీసుకొని శివాలయంకి వెళ్ళండి. ఇవన్నీ ఆరాధించడం 2-3 సోమవారాల పాటు శివాలయానికి ఒక మారేడు దళాలను తీసుకొని ఆ మారేడు దళాలను ఒక రావి చెంబులో వేసుకోవాలి. ఆ రావి చెంబులో బేల్పత్రిని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన దళాలను ఆ చెంబు నీటిలో వేసి స్వామివారికి అభిషేకం చేయడం వలన మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. లైఫ్లో మీకు బాగుండడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఈ వారం రోజుల్లో మీకు బ్రహ్మాండమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అనారోగ్యం అంటే పెద్దదేం కాదు, చిన్న చిన్న సమస్యలే, కానీ మనం బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే మనం ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీకు చిన్న చిన్న సమస్యలు కూడా అన్నీ దూరం అవుతాయి. ఇంకా మీకు చెప్పాలంటే ఇక్కడ మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందరూ మనకు అనుకూలంగా ఉండాలని కోరుకుంటారు. ఈ డబ్బు అనేది కూడా చాలా ఎక్కువగా కలిసి వస్తుంది. అనేది ఎక్కువగా పెరుగుతుంది. వీరికి ప్రేమ అనురాగాలు పెంచేవారు ఎక్కువగానే ఉంటారు. ఎవరైతే వీరిని దూరం చేస్తారో వారే మళ్ళీ వీరి దగ్గరికి వచ్చి, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ప్రాయశ్చిత్తం అడిగే అవకాశాలు కూడా మీకు వస్తాయి. రోజుల్లో మిమ్మల్ని ఎవరైతే శత్రువులుగా భావిస్తున్నారో వారే వచ్చి మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడే అవకాశం ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నది. ఎవరైతే విభేదాలు పెట్టుకొని మీరు శత్రువులు కొంచెం మిత్రులుగా మారడానికి కొంచెం అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కొంతమందికి చెప్పాలంటే ఇక లైఫ్ డల్లుగా అయిపోయింది, ఏముంది, ఎప్పుడు ఇలానే జరుగుతుంది, నా రాశులు వారికి నాకు ఎప్పుడు ఇంతే జరుగుతుంది, నాకు ఎప్పుడు కూడా ఇలానే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి సమస్యకు ఒక దారి ఉన్నట్టే ప్రతి రాశి చక్రం ఒక రాశిలోకి అంటే ఇక మనకు అన్నీ మంచి జరుగుతాయి అర్థం. మీతో ఎవరైతే విభేదాలు పెట్టుకున్నారో వాళ్ళు మీకు మళ్ళీ మాటలు కలిపే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. శత్రువులు మిత్రులుగా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు అనేవారు దాంపత్యం అనేది చాలా చక్కగా ఉండాలి. ప్రేమ అనురాగాలు ఉండాలి. అప్పుడే ఆ దాంపత్యం అనేది సుఖ సంతోషాలతో ఉంటుంది. వీరికి ఐకమత్యం అనేది ఎక్కువగా కలిసి ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఎలాంటి రంగాల్లో ఉన్న వారికి కూడా వీరి లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. వీరికి చాలా చక్కటి అద్భుతమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మనం చెప్పుకున్నాం కదా, మనకి ఖచ్చితంగా ఈ రెండు కోరికలు అనేవి నెరవేరుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే అందులో ఉద్యోగంలో ఎవరైతే చిన్న పోస్టు నుండి పెద్ద పోస్టు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే పిల్లలకు మనం చాలా ఇబ్బంది పడుతున్నారు, పేరు ప్రతిష్ట రావడం, పిల్లలు మంచిగా ఒక స్థితిలోకి చేర్చడం, మన పిల్లలను ఎవరైతే సహసహకారాలతో మనల్ని ముందుకు తీసుకెళ్తారో విద్యా బుద్ధి పరంగా కూడా మనకు చాలా చక్కగా విద్యా బుద్ధి పరంగా వీరికి చక్కగా అనుకూలత అనేది కలిసి వస్తుంది. అలాగే రాజకీయం కానీ వ్యాపారాలు కానీ ఎలాంటి వృత్తుల్లో ఉన్నా కూడా వారికి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారికి ధనాకర్షణ అనేది పెరుగుతుంది.
వీరికి మంచి పేరు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వీరికి గుర్తింపు అనేది ఎక్కువగా కలుగుతుంది. వీరి మనస్తత్వం ఎలా అంటే ఒకరికి బాధ పెట్టకుండా, ఎవరిని కష్టపెట్టకుండా కష్టపడి పని చేసుకొని బ్రతికే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఎవరిని కూడా బాధ పెట్టదలుచుకోరు. వీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎవరైనా సరే కష్టపడి పని చేస్తే చాలు, వారికి ఫలితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఈ కన్యా రాశి వారికి ఇక అన్ని అద్భుతాలే జరగబోతున్నాయి. ఇక ఈ రాశిలోకి అనేది ప్రవేశించబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారం రోజుల్లో మీరు చేపట్టే పనులలో మీదే విజయం అనేది ప్రాప్తిస్తుంది. మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.